అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతో మంది రోగులు వాళ్ళ యొక్క సమస్యలు చూపించుకోవడానికి వస్తుంటారు. అందులో
నాకు నిజంగా అంతగా ఐడియా లేదు.
సరే, మనకేంటంటే న్యూస్ కొంత ప్రజల కోసం మీకేం ఇబ్బంది కాదు. నేను జస్ట్
నంద్యాల ప్రజలకి నమస్కారం. నేను బాబా ఫక్రుద్దీన్, మదర్ యూత్ సొసైటీ సభ్యుడిని. ఈరోజు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితులు చలికాలం, వర్షాకాలంలో డెంగ్యూ జ్వరాలు పెరిగిపోతున్నాయి. డెంగ్యూ జ్వరం అంటే చాలా ప్రాణాంతకమైంది. ఈ డెంగ్యూ జ్వరాల వలన మన బాడీలో ప్లేట్లెట్స్ పడిపోతూ ఉంటాయి. ఈ ప్లేట్లెట్స్ పడిపోవడం వల్ల వాళ్ళని వెంటనే ప్లేట్లెట్స్ అందించాల్సి ఉంటుంది, వాళ్ళకి ఎక్కించాల్సి ఉంటుంది రక్తంలో. కాబట్టి కానీ మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో SDP machine, single donor platelet machine అనేది అందుబాటులో లేదు. ఈ ఎస్డిపి మిషన్ని వెంటనే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మదర్ యూత్ సొసైటీ తరఫున నేను కోరుకుంటున్నాను. కలెక్టర్ గారికి, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి మా మదర్ యూత్ సొసైటీ తరఫున మా విన్నపం. ఇక్కడ సింగిల్ డోనర్ ప్లేట్లెట్ మిషన్ని వెంటనే ఏర్పాటు చేయాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాను.
నంద్యాల సూపరింటెండెంట్ గారికి మేము కోరుకునే విషయం ఏమనగా, త్వరగా ప్లేట్లెట్ మిషన్ ఏర్పాటు చేసి రోగుల యొక్క ప్రాణాలను కాపాడవలసిందిగా మేము మదర్ యూత్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతో మంది రోగులు వాళ్ళ యొక్క సమస్యలు చూపించుకోవడానికి వస్తుంటారు. అందులో
నాకు నిజంగా అంతగా ఐడియా లేదు.
సరే, మనకేంటంటే న్యూస్ కొంత ప్రజల కోసం మీకేం ఇబ్బంది కాదు. నేను జస్ట్.